మమ్మీ ఇంత పొగలైపోయావు ఎందుకు?
ఏం లేదు రా, కుడుములు ఈరోజు కొర్లకున్నాం కదా. చిన్నప్పుడు మీ స్కూల్కి వెళ్ళేటప్పుడు అయితే కుక్కల పండుగ వచ్చింది, కుక్కల పండుగ వచ్చింది అని అనేది అసలుకి.
మేము గట్ట అట్టే అన్నారు మా ఫ్రెండ్స్ గట్ట.
ఫ్రెండ్స్ ఇక మేమైతే కుడుములు అయితే చేస్తున్నాం కట్టెల పొయ్యి మీద. చాలా టేస్టీగా ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు అందరి గ్యాస్లు అయిపోయినాయి, కట్టెల పొయ్యి మీద వండే వాళ్ళైతే చాలా తక్కువ అయిపోయారు. నాకైతే ఏ వంటలైనా సరే కట్టెల పొయ్యి మీద చేయడం అంటేనే ఎక్కువ ఇష్టం. కుడుములు అయితే చేస్తున్నా ఫ్రెండ్స్, మీరు కూడా చేసిరా లేదా కామెంట్ అయితే.
మమ్ మమ్మీ ఇది ఎన్ని సంవత్సరాలు మన ఇంట్లోకి వచ్చి?
ఇదైతే మా ఆయన పుట్టక ముందుకైతే తీసుకొచ్చిందంట మా అమ్మమ్మనైతే. నా పెళ్ళైనప్పుడు అయితే ఇల్లనే అన్నం ఉండేది, ఇప్పుడైతే నీళ్ళు కాగబెట్టుకుంటాం. చలికాలం వచ్చిందంటే.
ముప్పై మూడు సంవత్సరాలు అంట.
ఆ ముప్పై మూడు సంవత్సరాల నాటి సర్వ ప్రతి సంవత్సరం ఇళ్ళనే కుడుములు చేస్తాం. కానీ ఈ సంవత్సరం, పోయిన సంవత్సరం కూడా ఇళ్ళనే చేసిన, ఈ సంవత్సరం కూడా ఇళ్ళనే చేస్తున్నా. ఈ సర్వ కూడా చూడండి ఒక కథ.